మంచిర్యాల జిల్లాలో ఎక్కడ చూసినా క్రికెట్ సందడి కొనసాగుతుంది. కాకా కుటుంబం గత కొన్నేళ్లుగా పెద్దపల్లి పార్లమెంటు స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహించడమే దీనికి కారణం. రాష్ట్ర కేంద్ర స్థాయిలో ఎన్నో పదవులు పొందిన కాకా వెంకటస్వామి చొరవతో దేశంలో క్రికెట్ వరల్డ్ కప్ నిర్వహణకు కారణమైంది. తండ్రి ఆశయాలను పుణికిపుచ్చుకున్న ఆయన కుమారులు చెన్నూరు, బెల్లంపల్లి ఎమ్మెల్యేలు వివేక్ వెంకటస్వామి, గడ్డం వినోద్ ఆయన అడుగుజాడల్లో నడుస్తూ పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు రాజకీయంగా సేవలందిస్తున్నారు. స్వయాన క్రికెటర్లైన వివేక్ వెంకటస్వామి, గడ్డం వినోద్లు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్లుగా పనిచేసిన కాలంలో తెలంగాణలో క్రికెట్ ఆట అభివృద్ధికి కృషి చేశారు. కాకా వెంకటస్వామి మనవడు వివేక్ వెంకటస్వామి తనయుడు కాంగ్రెస్ యువనేత గడ్డం వంశీకృష్ణ సైతం క్రికెట్ క్రీడా అభివృద్ధికి కృషి చేస్తున్నాడు. వివేక్ వెంకటస్వామి, గడ్డం వినోద్, గడ్డం వంశీకృష్ణలు రూరల్ ప్రాంతాల్లోని ఔత్సాహిక క్రికెట్ క్రీడాకారుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు ప్రతి ఏటా కాకా వెంకటస్వామి స్మారక క్రికెట్ పోటీలను నిర్వహిస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో ప్రతిభ కనబరిచే క్రీడాకారులను ఇండియా జట్టుకు ఆడేలా తీర్చిదిద్దేందుకు ప్రతి ఏటా కాకా వెంకటస్వామి స్మారక క్రికెట్ పోటీలను నిర్వహిస్తున్నారు. గత నాలుగు రోజులుగా మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి, రామకృష్ణపూర్లో నిర్వహిస్తున్న క్రికెట్ పోటీలు క్రీడాకారులు, యూత్లో జోష్ను నింపుతున్నాయి. క్రికెట్ క్రీడను అభివృద్ధి చేయడంతో పాటు క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న వివేక్ వెంకటస్వామి, వినోద్, గడ్డం వంశీకృష్ణను స్థానికులు, క్రీడాభిమానులు అభినందిస్తున్నారు.
క్రికెట్ అసోసియేషన్ విషయంలో కాకా వెంకటస్వామి ఎట్లా జరుగుతుంది ఏంటిది అనే విషయం.
కంటిన్యూషన్లో ఇటు.
ఎట్లా తెలుసా పేపర్కి ఎట్లా ఉన్నా ఎవరన్నా బయట అయితే ఉంటుంది ఇప్పుడు.
Great keeping. Same same.
Good catch. Nice shot.
నా పేరు నీలం రాకేష్ గౌడ్ అండి, మాది ఆర్కేపీ. నేను క్రికెట్ గత ఇరవై సంవత్సరాల నుండి ఆడుతున్నాను. రెండు వేల నాలుగులో వినోద్ సార్ ప్రోత్సాహం వల్ల, వాళ్ళు చేసిన హెల్ప్ వల్ల నేను ఫర్దర్ క్రికెట్ ఆడాను. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు ఆర్కేపీలో చెన్నూరు కాన్స్టిట్యున్సీ క్రికెట్ నిర్వహించేంత స్థాయి వరకు నన్ను తీసుకొచ్చింది గడ్డం ఫ్యామిలీ అండి. ఇంకా వాళ్ళ గురించి చెప్పాలంటే ఇప్పుడు జరిగే tournament Peddapalli constituency level, Peddapalli పార్లమెంటుకు సంబంధించిన ఈ టోర్నమెంట్ నిర్వహించడం చాలా చాలా రెస్పాన్స్ జనాల నుండి చాలా అద్భుతంగా వచ్చింది. అండ్ మోర్ ఓవర్ క్రికెట్ అనేది బయటికి రావాలి, టెన్నిస్ బాల్ కాకుండా గ్లేజ్ బాల్తో క్రికెట్ ఆడాలి, ఇండియాకి ఆడాలి అనే ఆలోచనతో మన వంశీకృష్ణ అన్న తీసుకున్న నిర్ణయం చాలా క్రీడాకారులు అందరూ అభినందిస్తున్నారు. ఫర్దర్గా ఎట్టి పరిస్థితుల పర్ఫామ్ చేసిన వాళ్ళకి ప్లాట్ఫామ్ రావాలి, దీన్ని ఫర్దర్గా తీసుకెళ్ళాలి, టర్ఫ్ వికెట్స్ లేని దగ్గర టర్ఫ్ వికెట్ చేయాలి అని చెప్పి అన్న ఉన్ను వివేక్ సార్, వినోద్ సార్ వాళ్ళు ఆధ్వర్యంలో ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల ప్లేయర్లు అందరూ చాలా ఉత్సాహంగా ఇప్పుడు జరిగే టోర్నమెంట్ని పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇదే కాకుండా ఇంకా ఫర్దర్గా ప్రతి ఇయర్ పెట్టి దీన్ని ఇంకా గ్రాండ్ సక్సెస్ చేసి చేయాలని ప్రతి ఒక్క క్రీడాకారులు అతి ఉత్సాహంగా ఇప్పుడే ప్రతి మొత్తం చేస్తూ ఉన్నారు.
నెక్స్ట్ ఏంటంటే ఈ టోర్నమెంట్ ఈ ఒక్క ఇయర్ కాకుండా ఎవ్రీ ఇయర్ ఇది ఈ టైం ఈ టైంకి చేసుకొని ఎవ్రీ ఇయర్ చేస్తే చాలా మంచిగా వస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు జరిగేది ఏంటంటే ఈ క్యాష్ ప్రైజ్ అనేది త్రీ ల్యాక్స్ చేయడం చాలా మా స్టాండర్డ్స్కి అది ఎక్కువ అనిపిస్తుంది, కానీ చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మరీ ముఖ్యంగా చెప్పుకున్నది ఏంటంటే రూరల్లో ఏవైతే వెనుకబడి ఉన్న ప్రాంతాన్ని కూడా ప్రోత్సహించు ఈ డిసిషన్ తీసుకోవడం అనేది వంశీకృష్ణ అన్న చేసింది. చాలా అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. ఈ కాన్ ఈ పెద్దపల్లి పార్లమెంటు స్థాయితో కాకుండా దీన్ని ఫర్దర్గా తెలంగాణ స్థాయికి, తెలంగాణ మన రాష్ట్రానికి కానీ మన దేశానికి కానీ ఆడే ఛాన్స్ క్రియేట్ చేయాలని వంశాన్నకు కూడా మేము కోరుకుంటున్నాము. And hundred percent Kaka Venkataswamy గారు ఆయన చేసిన క్రీడలకు అభివృద్ధి కానీ ఆయన చేసిన పనులు కానీ దాన్ని లెగసీ తీసుకుంటూ కాకా మన వివేక్ సార్ గారు కానీ వినోద్ సార్ గారు కానీ వంశన్న కానీ దీన్ని ఇంకా స్టెప్కు తీసుకెళ్ళాలి. దీంతోనే కాకుండా ఇలాంటి టోర్నమెంట్ మరిన్ని పెట్టాల్సి పెట్టాల్సి ఉందన్న మీరు కంపల్సరీ చేయాలి. మీకు హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో కంపల్సరీ రెస్పాన్స్ వస్తుంది, మీరు చేయాలని.
నా పేరు శివసాయి, మా మండల్ జైపూర్. ఈరోజు కాకా వివేక్ వెంకటస్వామి పార్లమెంట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఇలాంటి టోర్నమెంట్ ద్వారా వెనుకబడిన గ్రామాల నుంచి క్రీడాకారులను కాకా వెంకటస్వామి గారు ప్రోత్స ప్రోత్సహిస్తున్నారు. ఇలాంటి క్రీడలు వారు ఎప్పటి నుంచో ప్రోత్సహించడం జరుగుతుంది. వెనుకబడిన గ్రామాల క్రీడాకారులను ప్రోత్సహించడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి క్రీడలను ప్రోత్సహించాలని వివేక్ వెంకటస్వామి గారు అండ్ తన తనయుడు వంశీ అన్నగారికి ఇలాంటి క్రికెట్ ఆడిపించడం ద్వారా మేము ఇక్కడికి వచ్చి గ్రేస్ బాల్ అంటే గ్రామాల ప్రజలకు తెలియదు. ఇలాంటి క్రికెట్ను పెట్టడం ద్వారా మేము ముందుకు రాగల వస్తున్నాం. ఇలాంటి క్రికెట్ను ప్రోత్సహించడానికి అందుకు వంశీ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
Hi, my, hi, myself Mohammad Ibrahim Sharif from Ch- Mandal Chennur. Firstly, I am so much thankful to our Honorable M L A Vivek Venkataswamy Garu and Vamshi Anna for conducting such type of tournament to encourage all, to encourage all the rural uh, people who are conducting tournaments and providing food and uh, all the material, kit material. And I request them to conduct many more tournaments to encourage and bring out the talent, bring out the talent from them in the especially in the rural areas, so that uh, one uh, talented player can go into international or national level, play for international or national level. So I am very thankful for conducting the tournament from Chennur Mandal. Thank you.
చాలా సంతోషం. ఈరోజు కాకా వెంకటస్వామి క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభం అవడము చాలా సంతోషమైన విషయము. ఇంతకుముందు వివేక్ గారు చెప్పినట్టు కాకా క్రికెట్కి కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, ఇంతకుముందు యోగా, కరాటే గురించి కూడా చెప్పడం జరిగింది. స్పోర్ట్స్ కోసము చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. ఎందుకంటే ఒక స్పోర్ట్స్ మ్యాన్ అనేది చాలా నేర్చుకుంటాడు. గెలవడము, ఓడిపోవడం అనేది జీవితంలో చాలా ముఖ్యమైన పనులు అని చెప్పి ఇది స్పోర్ట్స్ ద్వారా నేను నేర్చుకుంటుంది. ఇంకా మరి టీం వర్క్, ఇతరులతోటి ఎట్లా పని చేయాలో, ఒక టీంని ఎట్లా పని చేపిస్తే మన టీం గెలుపు సాధిస్తామని చెప్పేది స్పోర్ట్స్లోగానే మనకు చిన్ననాటి నుంచి నేర్చుకోవడానికి అవకాశం దొరుకుతుంది. కాకా గారు ఎప్పుడు చెప్పేవారు, క్రికెట్ నుంచి మన ఏ ఫీల్డ్లో చూసుకున్నా, ఎడ్యుకేషన్లో చూసుకున్నా, బిజినెస్లో చూసుకున్నా, హమ్ కిసీసే కమ్ నహీ అని చెప్పి ఎప్పుడు ఆయన భావించేవారు. అందుకనే ఆయన చాలా కింద స్థాయి నుంచి గల్లీ టు ఢిల్లీ అని చెప్పి చాలామంది చెప్తుంటారు. ఆయన చాలా కింద స్థాయి నుంచి మనందరికి తెలుసు పెద్ద పెద్ద పొజిషన్స్కి ఎదిగారు. ఎదిగినప్పుడు మనము ఇతరులకు ఎంత పని చేస్తున్నాము, ఎంత సహకారం ఇస్తున్నాము అనేది ముఖ్యము. అది చేసుకుంటూ ఈ కాకా క్రికెట్ కప్ పెట్టినందుకు మనము పెద్దపల్లి నుంచి ఇండియన్ క్రికెట్ టీంకి అట్లీస్ట్ వన్ ప్లేయర్ అన్నా మన పెద్దపల్లి తెలంగాణ నుంచి మళ్ళీ పెద్దపల్లి నుంచి ఒక ప్లేయర్ పోవాలని చెప్పి నా కోరిక. ఈ అందుకనే అందుకనే ఇట్లాంటి టోర్నమెంట్స్ పెట్టి యూతులకు ఎంకరేజ్మెంట్ ఇచ్చి గ్లేజ్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ అన్ని ఏడు కాన్స్టిట్యున్సీలో వంద పైగా one hundred and thirteen matches టోటల్గా జరుగుతాయి. దాంట్లో విన్నర్కి ఒక ప్రైజ్ అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్లేయర్స్కి కూడా మరెన్నో అవకాశాలు వస్తాయని చెప్తూ, ఐపీఎల్ ఎట్లాగైతే ఐపీఎల్ ఇండియన్ క్రికెట్ టీంకి ప్లేయర్స్ సహకారంగా ఐడెంటిఫై చేసి హాట్ ప్లేయర్స్ ఎట్లయితే పిక్ వస్తుందో, ఈ టోర్నమెంట్ ద్వారా కూడా మన పెద్దపల్లిలో మన ఏడు కాన్స్టిట్యున్సీలో మంచి మంచి ప్లేయర్స్ వచ్చి వాళ్ళు ఇక్కడ నుంచి ఐపీఎల్కి, ఐపీఎల్ నుంచి ఇండియన్ క్రికెట్ టీంకి వెళ్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటూ ముగిస్తాను. జై హింద్.